కాకినాడ ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించిన సమయంలో ఓ బెల్ట్ షాపు నిర్వాహకురాలు మృతి చెందింది. కాకినాడ ఎటిమొగలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న మహిళ భయంతో అస్వస్థతకు గురైంది. ఆ తర్వాత గుండెపోటుతో మృతి చెందింది. మృతురాలి బంధువులు మృతదేహంతో ఇంద్రపాలెం ఎక్సైజ్ ఆఫీస్ వద్ద ఆందోళనకు దిగారు. కర్రి సత్యవతి అనే మహిళ బెల్ట్ షాప్ కేసులో పాత ముద్దాయిని excise deputy commissioner Chaitanya Murali తెలిపారు. ఎక్సైజ్ అధికారులు తనిఖీల కోసం వెళ్లగా ఆమె పడిపోయిందని, ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మృతి చెందిందని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ తెలిపారు. ఆమెను తాము కనీసం అరెస్టు కూడా చేయలేదని ఎక్సైజ్ అధికారులు తెలిపారు.
అక్కడ కర్రి సత్యవతి అనే ఆమె, అంటే వాళ్ళు అక్కడ ఇంట్లోకి వెళ్ళలేదు, ఆమె టచ్ చేయలేదు. ఆల్రెడీ ఆమె పాత ముద్దాయి కనుక ఆమెకి బీపీ లాగా వచ్చింది. ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్తున్న క్రమంలో ఆమె చనిపోవటం జరిగింది. దాని మీద ఆ ఊరు పెద్దలంతా వచ్చారు. జరిగిన విషయం చెబితే వాళ్ళు కన్విన్స్ అయ్యి ఆమెని బాడీని తెచ్చారు ఇక్కడికి. వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళారు. అలాంటిది ఏం జరగలేదు, కానీ తెచ్చారు. మా పాత్ర ఉందనుకున్నారు వాళ్ళు. మేము ఇవన్నీ చెప్పాక వాళ్ళు కన్విన్స్ అయ్యి బాడీని వెనక్కి తీసుకెళ్ళారు.